మన ఏది మీరు బయటకు వచ్చేసి బర్త్డేలు కటింగ్ చేస్తారు చూసిన నేను ఒకసారి ఉరికిచ్చినా కూడా గుర్తుందా? ఎవరు ఉరికి వాళ్ళకి తెలుస్తుంది. మీరు కా ఇప్పుడు ఎవడైనా కూడా రాత్రిపూట ఇప్పుడు నాకు తెలియదు వేరేటోళ్ళు అని చెప్పి చెప్తారు. చెప్తున్నా ఒకటే, ఈ బర్త్డేలు ఇవని చెప్పేసి మనం బయట రోడ్ల మీద చేసుకోవడం అది తప్పు. చేసుకో, మీ ఫ్రెండ్స్ పిలిపించుకో, ఇంట్లో చేసుకో, ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర కేక్ కట్ చేసుకో, అర్థమైందా? అంతేగాని బయటకు వచ్చేసి బీర్ బాటిల్ పట్టుకొని మేము బర్త్డే చేసుకుంటాం అది తప్పు, అర్థమైందా? ఒకటి అది ఒకటి. రెండోది గంజాయి. మనం ఆల్రెడీ గత ఐదారు రోజుల నుంచి మనం నార్కోటిక్ డీజీ నాబ్ వారి ఆధ్వర్యంలో ఒక ఐదు రోజుల నుంచి గంజాయి వారోత్సవాలు అంటే గంజాయి నిర్మూలన వారోత్సవాలు చేస్తున్నాం. దానికి మనం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చెప్పాలని చెప్పి స్కూళ్ళలో అక్కడిక్కడ చెప్పాం. మళ్ళీ ఒకసారి కూడా చెప్తాం మీకు వన్ నైన్ జీరో ఎయిట్, అర్థమైందా? గంజాయికి సంబంధించినట్టు ఎక్కడన్నా మీ మీ ఊళ్ళో ఏ ఎక్కడన్నా రైల్వే పట్టాల కిందనో, లేకపోతే స్కూళ్ళలోనో, లేకపోతే ఇంకెక్కడన్నా మామూలు ఊరికి దూరంగా ఉన్నటువంటి ప్రదేశంలో నలుగురు కలిసి ఏదో ఒకటి తాగుతుర్రో లేకపోతే ఏదైనా డౌట్ ఉంటే మాకు చెప్పండి, అర్థమవుతుందా? మేము వస్తాం. మా దగ్గర కిట్లు ఉన్నాయి, గంజాయి కిట్లు ఉన్నాయి. ఆ కిట్టు టాయిలెట్ పంపించిన అనుకో, గంజాయి తాగినా ఒక్కసారి కాదు, వాడు ఆరు నెలల కింద తాగినా కూడా గంజాయి శాంపిల్ వస్తుంది, అర్థమవుతుందా? వచ్చిందని అంటే లోపల వేయడమేగా. గంజాయి తాగిండు అంటే అయ్యో నాకు తెలియదు ఎందుకు వచ్చిందో లేదు, అర్థమవుతుందా? హండ్రెడ్ పర్సెంట్ గంజాయి తాగితేనే వస్తుంది ఆ కిట్లో. అది వచ్చింది అంటే దాని కింద చట్టపరమైన చర్యలు ఉన్నాయి, అర్థమైందా? బెయిలబుల్ కేసెస్ ఉన్నాయి, నాన్ బెయిలబుల్ కేసెస్ ఉన్నాయి, అర్థమైందా? సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత అట్నే గంజాయి అక్రమంగా రవాణా చేసినా, సాగు చేసినా, ఏ మేము మేము అక్కడ ఉంది మాకు ఆ కొండ ప్రాంతంలో ఫారెస్ట్లో ఉంటాను, ఈ మన దుబ్బతండలు ఉంటారు, మేము ఫారెస్ట్లో ఉన్నాం, అలా రెండు మొక్కలు వేసుకున్నాం అలా ఏం కాదు అని అంటే తప్పు, అర్థమైందా? ఎవరికో ఒకరికి తెలుస్తుంది, ఎప్పుడో ఒకసారి ఇస్తారు ఇన్ఫర్మేషన్. ఇస్తే గంజాయి ఒక్క మొక్క దొరికిన కేసు, నాన్ బెయిలబుల్ కేసు అంటే పది సంవత్సరాలు జైలు శిక్ష. ఒక మొక్క పెంచుకొని పది సంవత్సరాలు జైలు శిక్ష పోవడం అవసరమా? సో గంజాయి సాగు చేసిన, అక్రమంగా రవాణా చేసిన, రవాణా అంటే మన ఛత్తీస్గఢ్, మనం ఒరిస్సా, తర్వాత ఇంకేముంది ఆంధ్రప్రదేశ్, ఈ కొండ ప్రాంతాలను చివరిలో, అవునా కదా? ఇక్కడ మోతుగూడెం, చింతూరు అవతల్లో ఉన్నాయి. సో అక్కడ కూడా మనం అక్కడ నుంచి మనం ఏదో ఇక్కడ అవసరం ఉంది, అరే ఒకరోజు గంజాయి తెచ్చి ఆడ పడే.